ముందు అయ్యగారికి వందనాలు, మీకందరికీ నా వందనాలు. కడప దగ్గర మనిసీమల పెంట. పోయిన నెల నేను ఇక్కడికి వచ్చినాను. నేను చాలా సేపు నిలబడుకోలేకున్నాను, చాలా సేపు నేను నిలబడుకోలేకున్నాను. అయ్యగారు ఏమని పిలిచినాడు, ఎవరు చాలా సేపు నిలబడుకోలేకున్నారు, ఆమెకు చాలా నడుములు వస్తున్నాయని అయ్యగారు పిలిచి అయ్యగారు చెప్పినాడు. నాకే అని నేను ఇక్కడికి వచ్చినాను. అయ్యగారు నా తల మీద ప్రార్థన చేస్తానే, అయినా నేను కాళ్ళ నొప్పులతో అయినా కొంత దూరం నడుస్తానే, నేను ఇట్లా ఇట్లా నడుచుకుంటా నేను అట్లుండేదాన్ని. ఈనాడు నేను నిమ్మకాయలు గంప తీసుకొని నేను ఇంటి దగ్గరికి మోసుకుంటున్నాను. నాకు అయ్యగారు చేసిన ప్రార్థన నన్ను ఎంతో స్వస్థపరిచి నాకు మోకాళ్ళు నెయ్యకుండా ఈ నడుము నొప్పి, నేను ఆరాధనలో నేను ఎల్లటూరు మందిరానికి పోతాను, ఇట్లనే ఆరాధన చేస్తారు. నేను ఆరాధనలో నిలబడుకోలేక నేను కుర్చీలో కూర్చుండేదాన్ని. ఈనాడు నేను ఎల్లటూరు మందిరంలో కూడా నేను ఆరాధనలో నేను నిలబడుకుంటున్నాను. ఇక్కడ కూడా నేను ఆరాధనలో నేను ఎంతసేపు నిలబడుకున్నాను, నాకు నడుములు నేయలేదు. నన్ను అయ్యగారు తల మీద, అయ్యగారు హస్తము, నీ పరిశుద్ధమైన హస్తము నా తల మీద పెట్టండి అయ్యగారు అని నేను అయ్యగారు చేసే నా తల మీద అయ్యగారు పెడతానే, నీ హస్తం తండ్రి నన్ను స్వస్థపరిచేసయ్యా, నేను నడసలేకున్నానయ్యా, నేను కష్టం చేసుకునేదాన్ని ప్రభువా అని అనుకున్నాను. నాకు మోకాళ్ళ నొప్పులు, నా నడుము నొప్పులు చాలా తగ్గినాయి.